హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము చెకోడీలు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముప్పావు కేజీ మైదా పిండి, అర లీటర్ నీళ్లు, వాము, పసుపు, కారం, తగినంత ఉప్పు. చెకోడీలకి పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఫస్ట్ టూ స్పూన్స్ ఉప్పు, వాము, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్. ఇవన్నీ బాగా మరగాలి. మరిగిన తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి.
సిమ్లో పెడతా.
ఇప్పుడు ఈ పిండిని బేషన్లోకి వేసుకోవాలి. వేడి మీదే చపాతీ పిండిలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత చెకోడీలు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఫ్లోర్ మీద రోల్ చేసుకొని రౌండ్గా చెకోడీలు చుట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న చెకోడీలు చుట్టుకుంటే నూనెలో వేయించుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు తయారు చేసిన చెకోడీల్ని వేయించుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇలా కొన్ని కొన్ని తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. కరకరలాడే చెకోడీలు రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.